అలాగే Janasena అధికార ప్రతినిధి కీర్తన్ గారు మరికాసేపట్లో జాయిన్ అవుతారు. గుడ్ మార్నింగ్ పెద్దిరెడ్డి రవికిరణ్ గారు. సో ఓవరాల్గా ఏంటి అసలు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక పునరావాస రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేస్తున్నారని చెప్పేసి గడిచిన పది పదిహేను ఏళ్ళుగా గగ్గోలు పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో తిరుమల వెంకటేశ్వర స్వామి రాజకీయాల్లోకి లాగడం ఏంది అసలు? ఓకే, వాళ్ళకి వాళ్ళకి గొడవలు ఉన్నాయి, లేకపోతే వాళ్ళకి వాళ్ళకి ఏదైనా సర్దుబాటులో వ్యవహారాల్లో తేడాలుంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవాలి. కానీ వెంకటేశ్వర స్వామిని గతంలో ఇచ్చినటువంటి కాంట్రాక్టులని ఇప్పుడు ఇచ్చారు, అప్పుడు అపచారం జరగల, అప్పుడు ఇచ్చినటువంటి జీవోకి ఇప్పుడు ఇచ్చినటువంటి జీవోకి అపచారం జరిగిపోయిందని చెప్పేసి మాట్లాడడం, కాంట్రాక్ట్ వర్కుల పేరుతోటి, అంతేకాకుండా అక్కడ కొన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్కులు సంబంధించి అన్నీ అన్నీ నేను మీకు ఇప్పుడు సాక్ష్యాలన్నీ కూడా చూపిస్తాను అనుకోండి, అది వేరే విషయం. సో ఇవన్నీ కూడా పెట్టుకొని అసలు ఏంటి ఇంత దారుణం ఏంటి అసలు హిందూ ఆలయాల మీద ఆధ్యాత్మిక సంస్థల మీద ఈ దాడులు చేయడం? సరే, ఇప్పుడు ఆయన మాట్లాడారు, మాట్లాడిన వెంటనే టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారు కూడా వెంటనే చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నిజంగా ఈ విషయాన్ని చూస్తే గతంలో ఉన్నటువంటి ధర్మారెడ్డికి హ్యాట్సాప్ చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే అతను మంచోడా కాదా పక్కన పెట్టేస్తే ముందు కేసులు పెట్టి వాళ్ళు అంతు చూసేవాడు అనమాట. అంటే ఆయన తప్పు చేయని వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాడు, అది వేరే విషయము. బట్ ఇప్పుడు తప్పు చేసినటువంటి వాళ్ళ మీద ఎందుకు అంత ఉదాసీనత ఎందుకు సార్?
రాజుగారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభోదయం అండి. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారి వ్యవహారం, వైసీపీ పార్టీ నాయకుల వ్యవహారం ఎలా ఉందంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుంది. వాళ్ళకి ఆ అవకాశం మనం కల్పిస్తున్నామా అని చెప్పి అనుమానాలు కలుగుతున్నాయి ప్రజలు. ఎందుకంటే ఈరోజు మా ప్రభుత్వం వచ్చి పదిహేనో మాసం, ఫిఫ్టీన్త్ మంత్ నడుస్తుంది, పదిహేనో మాసం నడుస్తుంది. అలాగే ధర్మకర్తల మండలి, నా దృష్టిలో అది భగవంతుడి సేవా మండలి, ప్రధాన సేవకుడుగా బిఆర్ నాయుడు గారు ఉన్నారు.
డాక్యుమెంట్స్
ఆ మండలి బాధ్యతలు తీసుకొని పది మాసాలు పూర్తయింది. రేపు అక్టోబర్ ఆఖరికి సంవత్సరం అవుతుంది. మనం గడిచిన సంవత్సర కాలంగా అనేక అంశాలు మన ఛానల్లోనూ వివిధ ఛానల్లోనూ చర్చించుకున్నాం గత ప్రభుత్వ హయాంలో జరిగిన జరిగినటువంటి అవినీతి అక్రమాల గురించి. ఈరోజు ప్రసాదం కల్తీ అయింది, లడ్డూ ప్రసాదం కల్తీ అయింది. దాన్ని సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ విచారణ చేశారు, ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేశారు. ఆ ఛార్జ్ షీట్లో తేల్చింది ఏంటి? కల్తీ అయిన మాట వాస్తవమే అని చెప్పి తేల్చారు కదా. అది రసాయనాలతో కలిగినటువంటి ఆవు నెయ్యి సరఫరా చేశారు. కానీ బోలే బాబా ఏదైతే బయటికి ఏఆర్ డైరీ పేరు మీద లేకపోతే వైష్ణవ డైరీ మీద కాంట్రాక్ట్ టెండర్లు తీసుకున్నప్పటికీ వెనకాలంతా నడిపించింది బోలే బాబానే, మొత్తం ఇచ్చింది రసాయనాలే అని చెప్పేసి ఆ యొక్క చావడా అన్న వ్యక్తి కూడా అంగీకరించారు. సిబిఐ విచారణలో కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేసి సుప్రీంకోర్టు ముందు పెట్టారు. ఇంత పెద్ద పెద్ద కుంభకోణం, పెద్ద అవినీతి, పెద్ద అక్రమం జరిగితే భూమన కరుణాకర్ రెడ్డి గారు శుద్ధపూసలాగా మాట్లాడతారేంటండి? వైవి సుబ్బారెడ్డి గారు వారికి బాధ్యత లేదా? వారు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు ఆ మధ్య ఏమనేవారు? సిట్టు లేదు, విట్టు లేదు, ఏ కల్తీ జరగలేదు, ఏం జరగలేదు అన్నారు. మరి వాళ్ళ హయాంలో ఇంత ఘోరమైన అపచారం జరిగితే మరి దాని మీద నైతిక బాధ్యత తీసుకునే లేదా? దాని మీద ఎందుకు ఇది శ్రీరంగ నీతులు మాట్లాడుతున్నారు? కరుణాకర్ రెడ్డి గారు తొమ్మిది సంవత్సరాల పాటు సభ్యుడికి టీటీడీ పాలక ధర్మకర్తల మండలి సభ్యుడిగాను అలాగే చైర్మన్ గాను కొనసాగారు. ఆయన హయాంలో ఎవరు చేయని విధంగా ఇది శ్రీవారికి భక్తులు భక్తులు ఇచ్చినటువంటి కైంకర్యాలు హుండీలు సొమ్మును కూడా పర్సంటేజ్ కట్టి చూడండి, టీటీడీ బడ్జెట్ లో ఒక శాతం తిరుపతి అభివృద్ధికి, దానిలో ఒక శాతం పర్సంటేజ్ అంతా తీసేసుకొని తిరుమలకి తిరుపతికి పారిశుధ్యానికి అభివృద్ధికి కేటాయిస్తామని చెప్పి తీర్మానం చేశారు ఈయన. ఏ ఎవరు ఏది చేయని వ్యక్తి, ఏ ఏ హైందవుడు అయితే ఎవరన్నా పనిచేస్తారండి? ఏ తిరుపతికి డబ్బులు ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా? ఆ రోజు హైకోర్టు ఏమందండి, పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడున ఆ నిర్ణయం మీద హైకోర్టు హైకోర్టు చివాట్లు పెట్టిందా లేదా? మీకే పని పాడు లేదా? భక్తులు ఇచ్చిన డబ్బుల్ని వంద కోట్ల వరకు తీసుకెళ్లి తిరుపతికి ఇస్తారా మీరు? మీకు డబ్బు మీకు మీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా? ఇటువంటి చేసే అధికారం మీకు లేదని చెప్పి హైకోర్టు చివాట్లు పెట్టింది కదా. ఇటువంటి ఘన ఘనకార్యం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి కదా కరుణాకర్ రెడ్డి గారు. ఈరోజు ఏంటంటే ఏదో శుద్ధ పూసలాగా, ఏదో తేనె పోసిన కత్తిలాగా చక్కగా మాటలు వెల్లవేస్తూ చాలా చాలా విషయాలు చెప్తున్నారు ఆయన. విజిలెన్స్ నివేదిక రాజు గారు, గత సంవత్సర కాలంగా మనం అనేక అంశాలు చూసాం. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంగా విజిలెన్స్ అండ్ ఎండో ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ కూడా ఎంక్వైరీ చేసింది. ధర్మారెడ్డి గారి మీద జూలై మాసంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎంక్వైరీ కమిటీ వేసింది. ఆ ఎంక్వైరీ నివేదిక, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ నివేదికలు ఉన్నాయి. ఆ నివేదికలు చాలా స్పష్టంగా చెప్తున్నారు, బయటకు వస్తుంది కదా. అనేక అంశాల మీద ఏదైతే జీడిపప్పు కొనుగోలు విషయంలో గాయత్రి ఎక్స్పోర్ట్స్ అని ఉంది రాజు గారు, గాయత్రి ఎక్స్పోర్ట్స్ కి విజిలెన్స్ నివేదికలో రాశారు. గాయత్రి ఎక్స్పోర్ట్స్ లో ఇరవై ఐదు వేల కిలోల ఆ జీడిపప్పు కొనాలని తీర్మానం చేస్తే డెబ్బై ఐదు వేల కిలోలు కొని కోటి రూపాయల వరకు అవినీతి పాల్పడ్డారు, నెంబర్ వన్. అలాగే గోవర్ధన్ చౌల్ట్రీ మఠం బ్యాక్ సైడ్ భక్తుల కోసం సౌకర్యాల కోసం భవన నిర్మాణం చేపడుతున్నామని చెప్పి అరవై ఐదు కోట్లతో మొదలుపెట్టి వంద కోట్ల వరకు వాళ్ళు పే చేశారు, దానిలో అవినీతి జరిగిందని. అలాగే రెవెన్యూ నివేదికలు ఉన్నాయి. ఏదైతే ఇరవై రెండు ఆ కాటేజీలు నిర్మాణం చేసి ఒక్కొక్క కాటేజీ యాభై కోట్ల పైచీలుగా ఖర్చు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తినేశారని చెప్పేసి. అలాగే టీటీడీ నిధులు సివిల్ కన్స్ట్రక్షన్ లో ఆ తిరుపతిలో వెచ్చించి నిధులు వాళ్ళ యొక్క ఆ టెండర్ల రేట్లు పెంచేసి తినేశారు. నేను అడుగుతున్నాను మా ప్రభుత్వాన్ని కూడా, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక వచ్చి మీకు ఎన్నో మాసాలు అయి ఉంటుంది, ఎప్పుడో వచ్చేసి ఉంటుంది కదా, ఆరేడు మాసాల క్రితమే వచ్చింది కదా. మొన్న ఇరవై తారీఖు ఆగస్టు చైర్మన్ గారు బిఆర్ రెడ్డి గారు, బిఆర్ నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ప్రెస్ మీట్లు కూడా ఏం చెప్తున్నారు ఆయన, మొత్తం అన్ని మా దగ్గర ఉన్నాయి, ఈయన ఏ రకంగా టికెట్లు అమ్ముకున్నారు, ఐదు రోజుకి ఐదు వేలు పైగా అమ్ముకున్నారు, అన్ని నివేదికలు సాక్ష్యాధారాలు ఉన్నాయన్నారు. విజిలెన్స్ నివేదికలు వచ్చాయి. ఆ విజిలెన్స్ నివేదిక ఆధారంగా మా ప్రభుత్వం టీటీడీ సేవా మండలి, ధర్మకర్తల మండలి తీసుకున్న నిర్ణయం ఏంటి అని ప్రజలు అడుగుతారు. ప్రజలకు సమాధానం చెప్పాలి కదా. ఆ నివేదికలు బహిర్గతం చేస్తారా?
ఎస్
చర్యలను ఉపకరిస్తారా? ఆ పోయిన డబ్బులు రాబట్టే ప్రయత్నం చేస్తారా? దీనిలో నెయ్యి కల్తీ విషయంలో అధికారుల పాత్ర మేము మనం విచారణ చేస్తాం, లేదా సిబిఐ విచారణ చేస్తారా? ఆ క్లారిఫికేషన్ తీసుకున్నారా? ఇప్పటి వరకు కేసు ఏమైనా నమోదు చేశారా? అరే కింద సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వస్తే తిరుమల తిరుపతి అధికారులతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఒకసారి ఒక నిమిషం మాట్లాడుతున్నప్పుడు సాక్షి పేపర్ లో ఒక ఒకటి వచ్చింది.
యా ఒక్క నిమిషం సార్, రవికిరణ్ గారు ఒక్క నిమిషం. ఎస్ ఎస్ రవికిరణ్ గారు, రవికిరణ్ గారు నేను నేను ఒకటి చెప్తా మీకు, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక్క నిమిషం సార్ రవికిరణ్ గారు, పక్కన మీ పక్కన ఒక డాక్యుమెంట్ షో అవుతుంది. ఇది వచ్చేసి టీటీడీ తీసుకున్నటువంటి నిర్ణయం, భూమన కరుణాకర్ రెడ్డి గారి సంతకం ఉంది కింద, కావాలంటే మీరు చూడొచ్చు, చైర్మన్ టీటీడీ బోర్డు. ఇదేంటంటే ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే వాళ్ళు దిగిపోయే సమయానికి సంబంధించినటువంటి వర్క్ కాంట్రాక్టర్లకు సంబంధించినటువంటి డాక్యుమెంటు. అందులో ఒక వర్క్కు సంబంధించి దాదాపు ముప్పై కోట్ల రూపాయల వర్క్కు సంబంధించి మూడు సార్లు బిడ్డు పిలిచారండి. మూడు సార్లు ఫస్ట్ టైం వచ్చిన ఫస్ట్ టైం ఎవరు రాలేదు, సెకండ్ టైం ఒకటే వచ్చిందని క్యాన్సిల్ చేశారు, థర్డ్ టైం వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వచ్చారు కాబట్టి నిబంధనలు మార్చి ఒక్క బిడ్ వచ్చినా సరే ఒక్క బిడ్ని ఓకే చేసేశారు. ఇక్కడ దారుణమైనటువంటి విషయం ఏంటంటే రివర్స్ టెండరింగ్ చాలా చాలా తమాషగా ఉంటుంది అనమాట. రివర్స్ టెండరింగ్ ముప్పై కోట్ల రూపాయలు రివర్స్ టెండరింగ్లో వాళ్ళు zero point zero one percent తగ్గించి టీటీడీకి మేలు చేశారు. అంటే ముప్పై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వర్క్కు సంబంధించి దగ్గర దగ్గర వాళ్ళు తగ్గించి టీటీడీకి మేలు చేసింది ఏంటంటే ఈయన సాధించింది ముప్పై వేల ఏడు వందల ఇరవై రూపాయల తొంభై నాలుగు పైసలు. ముప్పై కోట్ల కాంట్రాక్ట్కి రివర్స్ టెండరింగ్లో తగ్గించింది ముప్పై వేల రూపాయలు మాత్రమే. సో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి నిబంధనలు మార్చారు. ఎవరైతే అక్కడ చూస్తున్నామో ఆ కంపెనీకి ఇచ్చారు. కంపెనీ ఏర్పడి ఆ రా ఆ నాటికి అంటే ఏదైతే జరిగిందో ఆ టెండర్ ఇచ్చే నాటికి ఎనిమిది నెలలు కూడా కాల ఆ కంపెనీకి. అలాంటి కంపెనీకి ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చేశారు. మరి వాళ్ళు ఎవరో తెలియదు, స్పష్టంగా కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇలాంటివి చాలా ఉన్నాయి, ఇవి కళ్ళకు కనిపించేవి. మీరు చెప్పేవి ఇంకా లోతుగా వెళ్తే ఇంకా చాలా ఉంటాయి. మరి వీటి మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నారు బిఆర్ నాయుడు గారు కానీ అలాగే కూటమికి సంబంధించినటువంటి నాయకులు?
రాజుగారు, మీరు ఏదైతే ఈ రోజు చూపిస్తున్నారో ఇప్పుడు ఆ కంపెనీ ఇప్పుడు కొనసాగుతుందంటే ఆ కంపెనీని మార్చారా?
ఆ కంపెనీ లేదు ఇక, అంటే ఉంది, అడ్రస్ ఉంది అంతే, కానీ ఇంకేం లేదు. అది ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ అనుకుంటా బహుశా. అదే కంపెనీ పేర్లు మార్చుకొని రెండు మూడు కాంట్రాక్టులు తీసుకుంది. అది కూడా చెప్తాను నేను మళ్ళీ మీకు.
అదే అన్నాను. ఇప్పుడు మనం ఎంతసేపు మా ప్రభుత్వం టిటిడి ధర్మకర్తల మండలి కూడా మనం గత సంవత్సరంగా మాట్లాడుకుంటున్నాం రాజుగారు. We want action, where is action?
Sir
ఎవరైనా ప్రజలన్నా అడుగుతుంది, ఎంతకాలం ఈ ఆరోపణలు చేస్తా కూర్చుంటాం, ఆధారాలు ఉన్నాయి.
అవును.
మొన్న రమణ గారు మాజీ టిటిడి బోర్డు సభ్యులు ఆయన అంటున్నారు ఇది ఆడిట్ నివేదిక ఉందంటారు. ఏంటి, ఒక అగ్గిపెట్టి పన్నెండు వేల రూపాయలు కొన్నారని చెప్పి ఆడిట్ నివేదిక ఉంది అంటారు ఆయన. ఒక ఆడిట్ నివేదిక వచ్చాక మరి చర్యలు ఉపక్రమించకపోతే ఎలాగా?
అవును,
చర్యలు ఉపక్రమ ఉపక్రమించాలి కదా.
అంతే కదా.
అలాగే ఈ రోజు విజిలెన్స్ నివేదికలు వచ్చాయి, వదిలి వచ్చాక చేయి చేయవలసింది ఏంటి?
అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో సుబ్బారెడ్డి గారు కావచ్చు, ధర్మ కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, అన్నదాన విషయంలో నాసి రకమైన వస్తువులు వాడారన్నది వాస్తవం, వాస్తవం, వాస్తవం.
అవును.
ఎందుకంటే టేస్టే దారుణంగా ఉంది. మరి ఆ వాడిన వ్యక్తుల్ని మీరు చర్యలు ఏం తీసుకున్నారా? ఆ యొక్క కాంట్రాక్ట్లను బ్లాక్ లిస్ట్ చేశారా? వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయినా బుక్ చేశారా? నివేదిక ఏమైనా వచ్చిందా రాలేదా? విజిలెన్స్ నివేదిక వచ్చిందా రాలేదా? లేకపోతే ఇంకా నాలుగైదు ఏళ్ళ తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదికి నివేదికలు వస్తాయా?
ఓకే
అప్పుడు చర్యలు తీసుకుంటారా? దీని మీద సమాధానం చెప్పాలి. ప్రెస్ ఇప్పుడు ఎంతసేపు డిఫెన్స్ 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 సరిపోతుంది.
ఓకే సార్, ఎస్,
రోజు కనుక కరుణాకర్ రెడ్డి గారు గోశాల నుంచి గోవిందుడి వరకు ఆరోపణలు చేస్తాడు ఆయన.
అవును
గోశాల నుంచి గోవిందుడి వరకు ఆరోపణలు చేసుకుంటూ పోతాడు ఆయన.
అవును
బురద జల్లేస్తాడు ఆయన. బురద జల్లేసి కనుక్కుంటూ సరిపోతుంది. మనం ఆయన చేసిందంతా సరైన పనులు చేయలేదు.
అవును, yes, okay sir,
చైర్మన్ గానే తొమ్మిది సంవత్సరాలు ఉండి ఇది దొంగ దొంగ అన్నట్టుగా ఆయన ఆయన మీదే ఇప్పుడు కళ్యాణ వస్తు programme గురించి రమణ గారు చెప్పారు, ఏ రకంగా బిచ్చగాళ్ళు కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి టార్గెట్లు పెట్టి చేశారని చెప్పారు.
okay okay sir, okay sir. అవును
ఏది చర్యలు అయ్యి? సో ఇప్పటికన్నా సరే మా ప్రభుత్వం ధర్మకర్తల చర్యలకు ఉపక్రమించాలని చెప్పి మీ ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
అవును, ఎస్ ఎస్.